ఓం నమః ఆశవేశాపురాయ ఓం నమః శీఘ్రాయ శీఘ్రాయ స్వాహా.
అయ్యా, ఇంట్లో గిట్ల బండ్లు ఉన్నది. నేను
ఓం నమః ఊర్మ్యాయ దామస్వన్యాయ చ స్వాహా. ఓం నమః శ్రోతస్యాయ ఓం నమో మధ్యమాయ రూపాయ స్వాహా. ఓం నమో హిరణ్యాయ స్వాహా. ఓం నమః సోభ్యాయ ప్రసన్నాయ.
కౌశిక గోత్రోత్తమ రెడ్డి నామధేయస్య మానస లింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ శుభగే వరోధం వరోధం వర్గో వర్గో వరోధం వరోధం వర్గో ఔషధే ఓషధే ఓషధే ప్రమేమ్యానిధి బ్రహ్మేమ్యా ఆ కళ్యాణి తనువా తనువా కళ్యాణి కళ్యాణి తనువా తనువా శోభమానే శోభమానే.
బంగారం కట్టాలి మీకు కడతా.
మీరు అంటే బంగారమే. మీరు సారీ.
పక్కన కూర్చో.
అయిపోయినా అయిపోయినా అయిపోయినా.
చిన్నోడా. గట్టి రాఖీ. చిన్న బుజ్జి, నీకు చాక్లెట్, నీకు అక్క ఇద్దరికి. నువ్వు అక్కకి ఇస్తావా చాక్లెట్? ఇంతమంది నా అన్నదమ్ములు ఇక్కడికి వచ్చి నాతో రాఖీ కట్టించుకున్నందుకు మీ అందరికీ చేతులు జోడించి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మీ అందరికీ తెలియదు, నా మనసులో నేను ఎప్పుడు కూడా బాధపడేదాన్ని. నాకు ఎవరు అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, నేను ఒకతే కూతుర్ని, మీ అందరికీ తెలుసు. ఎప్పుడు బాధపడేదాన్ని. ఆ దేవుడు ఎప్పుడు కూడా మా కజిన్ బ్రదర్సే వచ్చి కట్టించుకుంటా ఉండేటోళ్ళు. కానీ వాళ్ళు కూడా అంతా అమెరికాలలో అక్కడిక్కడ సెటిల్ అయిపోయి, ఈరోజు దేవుడు నాకు మొర అట్లా నా మనసులో నేను బాధపడ్డందుకు ఇంతమంది నా అన్నదమ్ములు, నా కుటుంబం, నా తోబుట్టులు కంటే ఎక్కువైనా మీ అందరికీ ఈరోజు నేను రాఖీ కట్టి మీ అందరూ కుటుంబాలలో సుఖశాంతులు, ప్రతి ఒక్క ఇంట్లో దేవుడు మీ అందరికీ కూడా ఆశీర్వదించి మీరు మంచి స్థానంలో పెద్ద హోదాలలో వెళ్ళాలని మనస్ఫూర్తిగా మీ వదిన మీ అందరికీ ఈరోజు నేను దీవిస్తా ఉన్నా. ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అన్న మీరు చేసిన మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్కి సపోర్టు, సేవ మీరందరూ కలిసి ఆయనని ఎంతో గొప్ప స్థానంలోకి ఈ రోజు అయితే ఎట్లా ఉంచిండ్రో, మేము కూడా, మాకు కూడా రాజ్ ఠాకూర్ మీ అందరికీ కూడా ఇల్లులే కాదు, ప్రతి ఒక్కటి ఆయన దృష్టిలో ఏమేమైతే ఆయన మైండ్లో ఊరు అభివృద్ధి ఎట్లుందో మీ గురించి ఒక స్పెషల్ థాట్ ఆయనకుంది. అది తొందరలోనే మీకు తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా మీ అన్నకి ఇంకా ఇంకా దేవుడు ఆ శక్తి ఇచ్చి అంత శుభంగా ప్రతి ఒక్కరూ హృదయంని ఆయన గెలుచుకునే విధంగా మేము పని చేయాలని. ఇక్కడ కొంతమంది కొన్ని ఏదన్నా చేస్తుంటే అయ్యో ఇట్లయితుంది, మళ్ళీ వాళ్ళే ఎంతో బాగా జరుగుతుంది అన్న చాలా బాగా చేస్తున్నాడు అని మీకందరికీ తెలుసు. మేము వెళ్ళే బాట న్యాయం, ధర్మం, ప్రేమ, ఆ బాటను ఎంచుకొని ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరు కూడా మాకు తోడు నీడగా ఎప్పటికి ఇట్లనే ప్రేమగా నేను బతుకున్నంత వరకు మీ అందరికీ నేను రాఖీ కడతాను మాటిస్తూ ధన్యవాదాలు.
సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకొని శాసనసభ్యులు వారి దంపతుల ఆధ్వర్యం లోపల లోక కళ్యాణార్థం రుద్రహోమం కార్యక్రమం నిర్వహించబడినది. తదనంతరం రక్షాబంధనం. రక్షాబంధనం ఎందుకు చేస్తాం? ఒకరికి ఒకరు తోడుండడానికి చేసుకునేది ఈ రక్షాబంధనం. ఈ రక్షాబంధనం మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణుడు తక్ష రాక్షసునితోని యుద్ధం చేస్తున్న సమయంలో ఆయన వేలుకు బాణాన్ని సంధించే సమయంలో గాయమైంది. ఒక దిక్కు నుంచి రుక్మిణి సత్యభామ కట్టు కోసం ఎదురు చూస్తుంటే అక్కడ ఉన్న ద్రౌపది అమ్మవారు ఆమె చీర యొక్క కొంగును చీరి ఆయన కట్టుగా కట్టింది. దాని ప్రశస్తం వల్ల, అంటే అన్నా చెల్లెళ్ళకున్న బంధం అనేది చాలా గొప్పది అన్నిటికంటే కూడా. ఆ బంధం విడదీయరానిది. ఒకసారి అందుకోసమే ఆ ఒక్క చీర కొంగు కట్టినందుకు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ధృతరాష్ట్రుడు ఆ యొక్క దుశ్శాసనుడు వస్త్రాన్ని తొలగిస్తున్నప్పుడు అక్కడ నుంచి ఎన్నో చీరలను ప్రసాదించాడు ఆ శ్రీకృష్ణుడు. అందుకే ఇది చాలా ఒక అన్నా చెల్లెళ్ళ మధ్య, అక్కా తమ్ముళ్ళ మధ్య ఒకరికొకరు రక్షగా, అంటే మీకు మేము రక్ష, మాకు మీరు రక్ష అనే ప్రతీకగా ఈ రక్షాబంధన కార్యక్రమము నిర్వహించుకుంటాం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి నుంచి ప్రారంభమై అందరూ కూడా సుఖశాంతులతో ఈ రక్షాబంధన కార్యక్రమం లోపల ఐకమత్యంగా ఉండి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం అందరూ కూడా తోడ్పాటు అందించాలని కోరుకుంటూ లోక కళ్యాణార్థం నిర్వహించిన ఈ కార్యక్రమానికి వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.